హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ DSCకి సంబంధించినటువంటి free PDF notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి. సో మీకు కావాలి అనుకుంటే తప్పకుండా వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అక్కడ అన్ని రకాల షార్ట్ నోట్స్, రివిజన్ నోట్ మీకు ఫ్రీగా అందించబడతాయి. అదేవిధంగా ఈ రోజు నుంచి మనకు TG TET exams అయితే స్టార్ట్ కాబోతున్నాయి. సో ఎగ్జామ్స్ రాసే మిత్రులంతా టెన్షన్ పడకుండా హ్యాపీగా రాయండి. సో అన్ని మీరు చదివినటువంటి అంశాల నుంచి వస్తాయి. Wish you all the best మిత్రమా. ఎగ్జామ్ మంచిగా రాయండి, మంచి ప్రజెంటేషన్ చేయండి. ఈసారి మంచి స్కోర్ రావాలని అయితే Zafar Education కోరుకుంటుంది. రైట్, ఇక మనము ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి అప్డేట్స్ని ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. రైట్ మిత్రమా, టెట్కు సర్వం సిద్ధం. నేటి నుంచి 15 కేంద్రాల్లో మనకు పరీక్షలు ఉండబోతున్నాయి. 9 రోజుల పాటు ఆన్లైన్ పరీక్ష. పరీక్షలకు 2,37,754 మంది దరఖాస్తు చేసుకున్నారు. రాష్ట్రంలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష నిర్వహణకు సర్వం సిద్ధం చేసింది. శనివారం నుంచి ఈ నెల 20వ తేదీ వరకు 9 రోజుల పాటు ఆన్లైన్ పరీక్ష నిర్వహించనున్నది. జనవరి 3 నుంచి 20 తేదీల్లో పరీక్షలు నిర్వహించనున్నారు స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు. అదేవిధంగా మనకు సంక్రాంతి తర్వాత 2 తేదీల్లో పరీక్షలు జరగనున్నాయి. ప్రతిరోజు ఉదయం 9 గంటల నుంచి 11:30 గంటల వరకు, మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 4:30 గంటల వరకు పరీక్షలు నిర్వహిస్తారు. సో ఇక్కడ మీకు మార్నింగ్ గేట్ క్లోజ్ డేట్ 8:45 మీకు ఆల్రెడీ వాట్సాప్లో మెసేజ్ చేశాను నేను. ఆఫ్టర్నూన్ వచ్చేసరికి 1:45 gate close time ఉంది. సో మీరు ఆ 8 లోపు మార్నింగ్ సెషన్ వాళ్ళు 8 గంటల లోపు అక్కడ ఉండే విధంగా చూసుకోండి. ఆఫ్టర్నూన్ సెషన్ వాళ్ళు 1 లోపు అక్కడ ఉండే విధంగా చూసుకోండి. సో దానికంటే ముందు వెళ్ళిన ప్రాబ్లం లేదు. 12:30 నుంచి మీకు లోపలికి ఎలో చేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే బయోమెట్రిక్ ఉంటుంది కాబట్టి అవన్నీ చేసుకునే ప్రాసెస్ అవుతుంది కాబట్టి మీరు ముందే ఒక 1 అవర్ ముందే ఆ లోపలికి సెంటర్లో ఎలో చేయడం అనేది జరుగుతుంది. సో మీరు హాల్ టికెట్ నెంబర్స్, మీ యొక్క హాల్ టికెట్ని తీసుకెళ్ళండి. దాంతోపాటు విత్ ఒక ఏదైనా ఒక ఐడి ప్రూఫ్ని ఖచ్చితంగా తీసుకెళ్ళండి. రెండో అంశం మీరు గమనించాల్సింది, ఎగ్జామ్ రాసే మిత్రులు మీ యొక్క సిస్టమ్ కరెక్ట్ పనిచేస్తుందా లేదా. ఒకవేళ సిస్టమ్ కరెక్ట్ పని చేయకపోతే మీ అక్కడ ఉన్నటువంటి ఇన్విజిలేటర్స్కి చెప్పినట్లయితే తప్పకుండా కొత్త సిస్టమ్ కేటాయించడం అనేది జరుగుతుంది. ఈ అంశాలన్నింటినీ మీరు వెళ్ళిన తర్వాత చూసుకోవాల్సిందే తప్పకుండా. అలా కాకుండా మీరు మనకు ఎగ్జామ్ స్టార్ట్ అయిన తర్వాత సిస్టమ్ ట్రబుల్ ఇచ్చిందనుకో మనకు నష్టం కలుగుతుంది. కాబట్టి ఫస్ట్ అన్నీ చూసుకొని ఒకవేళ సిస్టమ్ ట్రబుల్ ఇచ్చిన వెంటనే ఇన్విజిలేటర్కి తెలియజేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే సిస్టమ్ మారుస్తారు. మనకు హాల్ టికెట్లో ఇన్స్ట్రక్షన్స్లో మనకు క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సిస్టంలో ఏదైనా సాంకేతిక సమస్య కావచ్చు, సిస్టమ్ ప్రాబ్లంలో ఉన్నట్లయితే అక్కడ ఉన్నటువంటి ఇన్విజిలేటర్ చెప్పినట్లయితే వేరే కంప్యూటర్ని అరేంజ్ చేస్తారు అని మన యొక్క హాల్ టికెట్స్లో మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఈ యొక్క అంశాలను గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. రైట్, మొత్తానికి వచ్చేసరికి ఈ రోజు నుంచి ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ కాబోతున్నాయి. సో పరీక్షల షెడ్యూల్ మీ అందరికీ తెలిసినట్టు ఈరోజు maths and science paper 2 వారికి మార్నింగ్ సెషన్ అయితే జరగబోతుంది.
సో వాటిని గమనించే ప్రయత్నం చేయండి. ఈరోజు వచ్చినటువంటి మీ మార్నింగ్ సెషన్లో వచ్చినటువంటి క్వశ్చన్స్ ఏమైనా ఉంటే మీకు 12, 12:31 లోపు మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఎగ్జామ్ ప్యాటర్న్ ఎట్లా ఉంది అనేది కూడా మనకు 12:30 వరకు అయితే అందుబాటులోకి వస్తుంది మొత్తానికి. ఇంకా నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, మనకు DSC sports కోటాలో అక్రమార్కులకు ఉద్యోగాలు, జాతీయ క్రీడాకారులకు అన్యాయం చేస్తున్నారని ఆగ్రహం. సో ఇక్కడ విద్యాశాఖ తీవ్ర అన్యాయం చేస్తుందని DSC 2024 sports quota బాధితుల అసోసియేషన్ ఆరోపిస్తుంది. క్రీడా పాలసీ పేరుతో DSC క్రీడా కోటా ఉద్యోగాలను ఫలితాలను విడుదల చేయడం లేదని మండిపడింది. జాప్యాన్ని ప్రశ్నిస్తే ఇది క్రీడా పాలసీ మ్యాటర్ అని కొత్తగా చెప్తుంది. సో అదేవిధంగా చూసుకున్నట్లయితే DSC 2024లో 33 నియామకాల్లో కొద్దిమంది అనర్హులతో పాటు జిల్లా స్థాయిలో కొన్నింటిని తొలగించాల్సి ఉన్నందునే జాప్యమంటూ నిర్లక్ష్యంతో సమాధానం చెప్తుంది. సో 16 నెలల నుండి విద్యాశాఖ చుట్టూ తిరుగుతూ రాష్ట్రానికి చెందిన 28 మంది జాతీయ క్రీడాకారులు నష్టపోయారని చెప్పారు. ఈ విషయంలో 16 నెలల పూటకో మాట మారుస్తూ చెప్తూ దాటివేస్తుంది. ఈ విషయంలో హైకోర్టులు చివాట్లు పెట్టడంతో 2024 DSC sports నియామకాల్లో తప్పు జరిగిందని తెలుసుకున్న విద్యాశాఖ వెంటనే బాధితులకు మళ్ళీ రీవెరిఫికేషన్ చేపట్టి అక్రమ నియామకాల జోలికి మాత్రం పోకుండా వారిని కొనసాగిస్తూ వస్తుందని దుయ్యబట్టారు. కనీసం స్పోర్ట్స్ కోటకే సర్టిఫికేట్ లేకుండా కొందరు అర్హత లేని రాష్ట్ర స్థాయి క్రీడాకారులకు ఉద్యోగాలకు కల్పించామని క్రీడాశాఖ నివేదికలు ఇవ్వడంతో జరిగిన తప్పుని క్రీడాశాఖ అంటగట్టే ప్రయత్నం చేస్తుందని అభ్యర్థులు అయితే చెప్తున్నారు. ఎవరైతే మనకు నోటిఫికేషన్లో మెన్షన్ చేశారో నేషనల్, ఇంటర్నేషనల్ ఎవరైతే క్రీడాకారులు ఉంటారో వాళ్ళే ఎలిజిబుల్ అని, సో వారికి ఆ కేటాయించాలి. సో ఆ యొక్క అభ్యర్థులకు జాబ్స్లో తీసుకోవాలి. హైకోర్టు కూడా చెప్పింది. కానీ ఇప్పటికీ ఎలాంటి దానికి సంబంధించి అయితే విద్యాశాఖ అధికారులు అయితే ముందుకు జరగట్లేదు. SGT క్రీడా కోటా ఎంపికలో జాప్యం ఎందుకు? ఆటగాళ్లతో మూడేళ్లుగా విద్యాశాఖ ఆటలు. క్రీడా పాలసీ అంటూ కొత్త రాగం. అంధకారంలో 28 మంది జాతీయ క్రీడాకారుల భవితవ్యం. అక్రమ నియామకాలపై ఎటు తేల్చని వైనమని మనకు అప్డేట్ అయితే కనిపిస్తూ ఉంది. సో ఖచ్చితంగా DSC అభ్యర్థులు ఎవరైతే న్యాయంగా, ఎవరైతే కరెక్ట్ సర్టిఫికేట్స్ ఉన్నాయో వారికే ఇవ్వాలి. ఎవరైతే ఫేక్ సర్టిఫికేట్స్ ఉన్నాయో వారిని జాబ్లోకి వెళ్ళి తీసేసి పర్ఫెక్ట్ సర్టిఫికేట్స్ ఉన్న వాళ్ళకే ఉద్యోగాలు అనేది ఇవ్వాలి. ఎందుకంటే కరెక్ట్ సర్టిఫికేట్, కరెక్ట్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్కి మాత్రమే ఉద్యోగాలు ఇవ్వాలి. సో ప్రభుత్వం, విద్యాశాఖ అధికారులు దాంట్లో తొందరగా నిర్ణయం తీసుకోవాలని అయితే కోరుకుందాం. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఈ నెలలో మనకు మున్సిపల్ ఎన్నికల నోటిఫికేషన్ రాబోతుంది. జనవరి, ఫిబ్రవరిలో మీకు ఆల్మోస్ట్ మళ్ళీ ఎలక్షన్ కోడ్ స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత MPTC, ZPTC. So March, April వరకు కంప్లీట్గా మనకు ఎలక్షన్సే ఉండే అవకాశం అయితే ఉంటుంది. దాని తర్వాత ఏప్రిల్లో సెన్సెక్స్ ఉంటాయి, జనాభా లెక్కలు. సో దానికి ఏమంతా ఏం ఇబ్బంది ఉండదు మనకు నోటిఫికేషన్స్కి. కానీ ఎలక్షన్ కోడ్ అనేది ఏప్రిల్, మే వరకు కొనసాగే అవకాశం అయితే ఉంటుంది. ఏప్రిల్ వరకు అయితే ఖచ్చితంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తున్నాయి అన్ని ఎలక్షన్స్ కంప్లీట్ అయ్యేంత వరకు.
ఇక నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా మనము, సో గత సంవత్సరం మనకు మొత్తం 7170 టీచర్స్ అయితే మనకు సర్వీస్ నుంచి అదే మన రిటైర్మెంట్ కావడం జరిగింది. ఈ సంవత్సరం కూడా చాలామంది టీచర్స్ రిటైర్మెంట్స్ అవుతున్నారు. రిటైర్మెంట్ లిస్ట్ ఆల్రెడీ అన్ని విద్యాశాఖ అధికారులు ఆయా జిల్లాల్లో ఇవ్వడం జరిగింది. ఎంతమంది రిటైర్ అవుతున్నారు, ఏ సబ్జెక్ట్ టీచర్స్ ఎంతమంది రిటైర్ అవుతున్నారు, ఎంతమంది SGT teachers retirement అవుతున్నారు, అవన్నీ ఇయర్ జనవరి 1 రోజు సెకండ్ రోజే ఆ డీటెయిల్స్ ఇవ్వడం అనేది జరిగింది. గత సంవత్సరం కాలం మొత్తం 7,000 మంది టీచర్లు పదవీ విరమణ పొందితే ప్రమోషన్స్, పదవీ విరమణ ద్వారా రెండింటి ద్వారా ఏర్పడిన ఖాళీలు గత సంవత్సరంలో మొత్తం 12,000 TEACHER పోస్టులు ఖాళీగా ఉన్నాయి. సో మొత్తం కలుపుకొని గత సంవత్సరంలో వేకెన్సీ మన రిటైర్మెంట్ అయిన వారు, అదేవిధంగా ప్రమోషన్ పొందిన వారు వేకెన్సీస్ అన్నీ తీసుకుంటే 12,000 పోస్టులు అన్నీ ఖాళీగా ఉన్నాయి, క్లియర్ వేకెన్సీస్. అందులో దాదాపుగా 8,000 SGT పోస్టులు అయితే ఉండే అవకాశం ఉంది. 4,000 స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉండొచ్చని అధికారులు అయితే పేర్కొన్నారు. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. 8,000 SGT, 4,000 school assistant పోస్టులు ఉండొచ్చు. దీంట్లో అన్ని మీడియంకి సంబంధించి ఉంటాయి. ఓన్లీ తెలుగు మీడియం అని చెప్పలేము, దాంట్లో తెలుగు మీడియం ఎక్కువ ఉంటాయి, English medium and Urdu medium, Bengali medium, Marathi, almost అన్ని మీడియం పోస్టులు అనేటివి కలిపి ఇన్ని వేకెన్సీస్ ఉన్నాయి. సో దీన్ని మీరు గమనించే ప్రయత్నం చేయండి. 12,000 TEACHER పోస్టులు ఉన్నాయి. సో నోటిఫికేషన్ అనేది వస్తుంది, కొద్దిగా డిలే అయినా DSC notification ఖచ్చితంగా ఉంటుంది. 100% DSC notification అనేది వస్తుంది. సో ఈ నోటిఫికేషన్ డిలే అవుతుంది కావచ్చు, కొద్దిగా డిలే అయినా మనకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రతి జిల్లాలో ఖాళీలు ఉంటాయి, SGTకి సంబంధించిన నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఉంటాయి, ఇంకా ఖాళీలు ఏర్పడుతూనే ఉన్నాయి, చాలామంది రిటైర్మెంట్ అవుతూనే ఉన్నారు. కాబట్టి మీరు చేయాల్సింది ఏంటంటే ఫోకస్గా చదవడము, కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండడము, TET exam సీరియస్గా రాయడము, తర్వాత DSC కోసం సీరియస్గా ప్రిపేర్ అవ్వడం. ఎవరైతే కంటిన్యూ ప్రిపరేషన్లో ఉంటారో వారికి ఖచ్చితంగా రాబోయే DSC నోటిఫికేషన్లో 100% జాబ్ అనేది వస్తుంది మిత్రమా. మీరు నోటిఫికేషన్ వచ్చాకనే చదువుతామంటే మాత్రం నష్టపోతారు, ఎందుకంటే హెవీ కాంపిటీషన్ ఉంటుంది TEACHER పోస్టులకు. కాబట్టి 1 మార్కు, 0.1, 0.2, 0.3 మార్కులో జాబ్ మిస్ అయిన మిత్రులు చాలామందిని మనం చూసాం. కాబట్టి కాంపిటీషన్ ఏ విధంగా ఉంటుందో మీరు ఊహించుకోండి. కాబట్టి ఆ కాంపిటీషన్లో మనం తట్టుకోవాలి అంటే కంటిన్యూ ప్రిపరేషన్లో ఉన్నట్లయితే ఖచ్చితంగా రాబోయే DSC నోటిఫికేషన్లో మీరు టీచర్లుగా సెలెక్ట్ కావడం జరుగుతుంది. హ్యాపీగా స్కూల్స్లో ఉండవచ్చును. కాబట్టి ఈ స్కూల్ లైఫ్ మళ్ళీ మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మీరు కంటిన్యూ ప్రిపరేషన్లో ఫోకస్గా చదివే ప్రయత్నం చేయండి. Zafar Education మీకు సపోర్ట్గా ఉంటుంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. మీకు జాబ్ వచ్చేంత వరకు మీతో పాటే ఉంటుంది. మీకు కావాల్సిన అన్ని PDF notes, materials, guidance ఏదైనా మీకు ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం నేను చేస్తూ ఉంటాను. మీ యొక్క సపోర్ట్ని వీడియోని లైక్ చేసి అందించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క మిత్రులకు, మీ యొక్క బంధువులకు మన ఛానల్ యొక్క లింక్, ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. చాలామందికి యూజ్ అయ్యేటట్టు చూడండి మిత్రమా. Thank you, thank you so much.